Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పప్పు అండి. పిల్లలు 1 సంవత్సరం నుండి 3 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ విధంగా పప్పు పెసరపప్పుతో పప్పు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి చప్పగా. కాకపోతే ఏంటంటే మనం 3 సంవత్సరాల లోపు పిల్లలకి రెగ్యులర్గా పెట్టేది మెత్తగా అన్నం చేసి లేదా వెజిటేబుల్స్ యాడ్ చేసి స్మాష్ చేసి పెడుతుంటామన్నమాట. అలా కాకుండా నార్మల్గా రైస్ వండి ఇలా ఈ విధంగా పప్పు చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్ ప్రాసెస్ అండి. పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని మనం పెడితే 2 పూటలు పెడతామండి పిల్లలకి. ఇందులో కొంచెం ఎక్కువ కారం యాడ్ చేసుకున్నా మనం పెద్దవాళ్ళం కూడా పూరికి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వేయించుకొని ఒక 4-5 సార్లు కడిగేసి మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి ఒక 20 నిమిషాలు. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అందులోకి ఒక ఉల్లిపాయ చిన్నది, ఒక సొరకాయ ముక్కలు ఒక 2-3 ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకోవాలి. ఒక చిన్న టమాటో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎల్లిపాయలని కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని 2 టీ స్పూన్ల నిండా ఆయిల్ వేసుకోవాలండి. జస్ట్ 2 టీ స్పూన్స్ సరిపోతుంది. పిల్లలు జీలకర్ర ఆవాలు ఎక్కువ తినరు కాబట్టి జస్ట్ పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు ఆయిల్ వేడవ్వక ముందే వేసుకోవాలి. ఎందుకంటే మాడకూడదు పోపు, టేస్ట్ చేంజ్ అయిపోతుంది పప్పుది. చూడండి, ఈ విధంగా లైట్గా వేగినాక మనం ఇంతకుముందు చూపించిన స్టవ్ మీడియం ఫ్లేమే పెట్టుకోవాలండి. ఇంతకుముందు చూపించిన ఉల్లిపాయలు సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయల్ని కూడా వేసేసుకొని లైట్గా కలిపేసుకోవాలన్నమాట. స్టవ్ మాత్రం మనకి కంపల్సరీ మీడియం ఫ్లేమే ఉండాలండి. ఏ కొద్దిగా మాడినా మాత్రం పిల్లలు ఇష్టంగా తినలేరు, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనం నిదానంగా మీడియం ఫ్లేమ్ పెట్టి మనం ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనం ఒకసారి కుక్కర్ని ఇలా స్లైడ్స్ లాగా తిప్పొచ్చు, లేదా స్పూన్తో కలిపేసుకోవచ్చు అండి, మన ఇష్టం అన్నమాట. చూడండి, ఈ విధంగా పసుపు కూడా వేసిన తర్వాత మనకి మనం ఎంత అయితే పప్పు తీసుకుంటామో దానికి తగ్గట్టుగా 2 అంటే మెత్తగా పెడతాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ పోసినా తప్పు లేదండి. లేదు పెద్దవాళ్ళం తినాలనుకోండి వాటర్ మనం చూసి పోసుకుంటే సరిపోతుంది. పప్పు పప్పు ఉండాలనుకుంటే మనం పిల్లలకి స్మాష్గా వేసుకుంటాం కాబట్టి ఫుల్ స్మాష్ చేస్తాం పప్పుని మెత్తగా. చూడండి, పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ మసులుతుంటే ఆ వాటర్లోకి ఈ పెసరపప్పుని వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత వెంటనే ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని తర్వాత వేసుకుంటే ఇందులో మనం పచ్చికారం అంటే కొద్దిగా పావు టీ స్పూన్, ఎందుకంటే రెగ్యులర్గా మనం ఎర్రకారం యూస్ చేస్తాం కాబట్టి అప్పుడప్పుడు లైట్గా కొంతమంది పిల్లలకి పడదండి, మోషన్స్ అవుతాయంటారు, కడుపులో మండుతుంది కాబట్టి ఆల్మోస్ట్ పెద్దోళ్ళకే మనం ఫేస్ చేయలేం కాబట్టి వేసుకుంటే రెడ్ చిల్లీ పౌడరే వేసుకోవచ్చండి. మీ మీద పచ్చికారం చూపించామన్నమాట. పావు టీ స్పూన్ వేసుకొని కలిపేసేసుకొని ఒక మెత్తగా స్మాష్ కావాలి అనుకుంటే మనం 4 విజిల్ పెట్టుకోవచ్చండి. లేదు పప్పు పప్పు ఉండాలి కొంచెం పెద్దవాళ్ళం తినాలనుకుంటే కారం ఎక్కువ యాడ్ చేసుకొని జర పప్పు పప్పు ఉండేటట్టుగా కూడా చూసుకోవచ్చు. చూడండి, మేము 4 విజిల్ పెట్టుకున్న తర్వాత విజిల్ తీసేసి ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసి స్మాష్ చేసే దాంతో ఫుల్గా మెల్ట్ చేసుకోవచ్చు అనమాట. లేదా స్పూన్తో కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే మనం ఇందులో కొంచెం కారం, ఉప్పు ఎక్కువ వేసుకున్నామంటే పెద్దవాళ్ళం పూరికి తినొచ్చు, లేదా రైస్కి కూడా తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో సొరకాయనే కాదండి, ఇంకా దోసకాయ కూడా వేసి యాడ్ చేసుకోవచ్చు సొరకాయ ప్లేస్లో. చూడండి, ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలి. బాగా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని లూజ్గా, ఎందుకంటే పెసరపప్పు చల్లారుతున్న కొద్దీ గట్టితనం వచ్చేస్తుంది కాబట్టి మనం కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. మేము ఎక్కువ యాడ్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఈ విధంగా
ఇలా వాటర్ పోసి లూజ్ చేసుకున్న తర్వాత ఒక 50 సెకండ్స్ అంటే ఒక 1 మినిట్ ఈజీగా స్టవ్ మీడియం ఫ్లేమ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని, లూజ్ అస్సలు గట్టితనం రాదండి, లూజ్గానే ఉంటుంది. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి. టేస్ట్ చూసుకొని కొంచెం ఉప్పు పడితే ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ పిల్లలకి కారం పెట్టలేం కాబట్టి ఈ విధంగా చేసి మాత్రం ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి పిల్లలకి పెట్టడానికి.
Please subscribe my dear friends.